మిత్రులారా,
సార్ కెమెరాలు
మీ అందరికి కూడా సంయుక్త కిసాన్ మోర్చా జిల్లా కన్వీనర్గా నా యొక్క హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మనకి భారతదేశ స్వాతంత్ర పోరాటం అనేటటువంటిది
కొంచెం కిందకి పెట్టండి.
అరవై సంవత్సరాల పైబడి కాలము, అంటే రెండు తరాల కాలము సర్వము త్యాగ సర్వము త్యాగం చేసినటువంటి మహనీయుల మూలంగా
మళ్ళీ ఫస్ట్ నుంచి చెప్పు. ఏంది మళ్ళీ ఫస్ట్ నుంచి చెప్పు బాబాయ్.
మిత్రులారా, మీ అందరికీ సంయుక్త కిసాన్ మోర్చా జిల్లా కన్వీనర్ అయినా నేను నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తాను. ఈరోజు దేశవ్యాప్తంగా సంయుక్త కిసాన్ మోర్చా, కిసాన్ మజ్దూర్ మంచ్ అంటే రైతు కూలీల సంఘం కూడా పిలిపించింది. మనం గత పదేళ్లుగా చూస్తున్నటువంటి పరిపాలన యొక్క సారాంశాన్ని మనం చూసుకున్నట్లయితే ఉపన్యాసాల రూపంలోనేమో రైతులకు మేలు చేయటం, కార్యాచరణలో మేలు చేసి ఎవరు చేస్తున్నారయ్యా అంటే కేవలము ఇరవై ఒక్క మంది క్రోనీ క్యాపిటలిస్టులకు చేస్తూ ఉన్నారు. దేశ సంపద రోజు చాలా గొప్పగా పెరుగుతూ ఉంది, తలసరి ఆదాయం ఎంత పెరుగుతుంది అంత పెరుగుతుంది అంటున్నారు. తలసరి ఆదాయం అంత పెరుగుతూ ఉంటే పేదవాళ్ళకి పేదవాళ్ళుగా పరిగణించి ఎనభై రెండు కోట్ల మందికి మీరు ఎందుకు ఇస్తున్నారండి చౌక దుకాణాల ద్వారా? మీరు చౌక దుకాణాల ద్వారా ఎనభై రెండు ఎనభై రెండు కోట్ల మంది ప్రజానీకానికి ఆహార ధాన్యాలను ఉచితంగా పంపిణీ చేస్తారంటే ఇదంతా పేదరికం కాదా? ఇంత పేదరికాన్ని ఒకవైపున పెట్టి మీరు అఖండంగా మా యొక్క తలసరి ఆదాయం పెంచాము, ప్రపంచం అంతా మన సాయం చేస్తుందని చెప్పేదాన్ని ఎంత దివాళా కూడా అయినటువంటి ఉపన్యాసంగా భావించాల్సి వస్తుంది. అలాగే మహాత్మా, ఈ పది సంవత్సరాల కాలంలో రెండు వేల పదహారులో ఒక మాట చెప్పావు, అసలు రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి వచ్చే చెప్పావు దేశ ప్రజలందరికీ దేశ ప్రజలందరికీ విదేశాల్లో మన అవినీతి సొమ్మును దాచిపెట్టిన రాజకీయ నాయకుల డబ్బులు వచ్చి పదిహేను లక్షలు ఖాతాలో వేస్తున్నావు, పదిహేను పైసలైనా వేసేవా? రెండు రెండు వేల పదహారులో రెండు వేల పంతొమ్మిదిలో వచ్చే ఎలక్షన్ నాటికి మొత్తం ఓట్లు నీకే వేయించుకున్నావు అనేటువంటి దుగ్ధతో రెట్టింపు ఆదాయం అన్నావు రైతులకి.
రెండు వేల ఇరవై రెండు నాటికి, రెండు వేల ఇరవై రెండు పోయి మూడేళ్ళు అయిందా? మరి ఇప్పటికైనా అరవై శాతం ధరలు పెరిగినాయా? మరి ఉత్పత్తి చేసే ఉత్పత్తి ఖర్చులు రెండు రెట్లు పెరిగి పోయినప్పుడు మాకు నువ్వు ఇవ్వాల్సింది నాలుగు రెట్లు కదా. అట్లాంటిది ఒకటిన్నర రెట్లు కూడా కాకపోతే నువ్వెట్లా మాట నిలుపుకునేటటువంటి సత్యసంధుడివి? నువ్వు సత్యసంధుడివి కాదు, నువ్వు వంచకుడివి. ప్రధానమంత్రి గారు, ప్రధానమంత్రి గారు మీరు దేశంలో ఉండేటటువంటి ప్రచార ప్రసార సాధనాలన్నింటినీ కూడా మీ అంతేవాసులైనటువంటి కుబేర వ్యాపారస్తుల చేత కొనుగోలు చేపించి వారి ద్వారా దుర్మార్గమైనటువంటి అతిశయోక్తులతో కూడుకున్నటువంటి అందరినీ మెప్పించేది, భ్రమ కల్పించేది, లేనిపోని ఆశలు కల్పించే విధంగా నువ్వు అబద్ధాలు చెప్పడంలో ఆరితేరావు. నీ అంతటి వంచకుడు లేడు. నీవెప్పుడు విలేకరుల పిలిచి సమావేశం పెట్టిన దాఖలా లేదు, నీ సిద్ధాంతాలు చెప్పిన దాఖలా లేదు. ఎవరికి సమాధానం చెప్పకుండా కేవలం నీ డబ్బు యొక్క ప్రభావంతో నువ్వు కొనగలిగినటువంటి వాళ్ళందరినీ కొని దేశంలో ఉన్న ప్రజల్ని ఎప్పటికీ మోసం చేద్దామనే నీ తీరు మొన్న బ్రతలయ్యేదే. ఆ బ్రతలవ్వకుండా ఆపింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రమే. ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నీకు ఇప్పుడు ముందోడు అదే పని చేశాడు, ఇతడు అదే పని చేస్తున్నాడు. వీళ్ళు ఊడిగం చేస్తా ఉన్నారు. వీళ్ళకి ఆత్మగౌరవం లేదు, వీళ్ళకి నిజాయితీ లేదు. వీళ్ళకు ఉందల్లా కూడా ప్యాకేజీలతో బతికించే కార్యక్రమము, లేకపోతే పోలీసులను పెట్టి బెదిరించే కార్యక్రమము. పోలీసులను పెట్టి బెదిరించిన ప్యాకేజీలు ఇచ్చి చాలా మంది చేత అఖండంగా నిన్ను మిమ్మల్ని మీరు పొగిడింపు చేసుకున్నా అదేది నిలవదు. ఎందుకు నిలవదయ్యా అంటే Prakasam జిల్లాలో ఇవాళ మిర్చి పంట పడితే గుంటూరు మిర్చి మార్కెట్లో పదమూడు వేలు పద్నాలుగు వేలు అమ్ముతా ఉందండి. నీవు గొప్పగా కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించి నువ్వు తెచ్చిన ధర ఏంటండి? పదకొండు వేల ఏడు వందల ఎనభై ఒక్క రూపాయలు. అంటే ఏంటి, మీరు అనవసరంగా ఎక్కువ ధరలు ఇస్తున్నారు, పదకొండు వేల ఏడు వందల ఎనభై ఒక్క రూపాయలు ఇస్తే చాలు అని ఉన్న ధర కూడా లేకుండా చేయటమా? గొప్ప ఆదర్శవంతమైనటువంటి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు. ముఖ్యమంత్రి గారు మీరు మీ ముందరు పోటీపడి పర్యావరణాన్ని సర్వనాశనం చేస్తున్నారు. గుంటూరు దగ్గర ఆ కొండలన్నింటినీ ఆ కొండలన్నింటినీ ధ్వంసం చేస్తున్నారు. ఎక్కడ కూడా పచ్చదనం లేకుండా చేస్తున్నారు. పేరుకేమో పచ్చదనం ద్వారా పర్యావరణాన్ని రక్షిస్తామంటున్నారు, చెరువుల్ని కుంటల్ని కాపాడుతామన్నారు, చెరువుల్ని కుంటల్ని కబ్జాలు చేస్తున్నారు. నువ్వు నీ మనుషులు, నీ ముందున్న ముఖ్యమంత్రి మనుషులు కొండల్ని పిండి కొట్టి అక్కడంతా కూడా కాలుష్యానికి కారకులు అవుతున్నారు. కాలుష్య నివారణ కార్యక్రమాలు అనేటటువంటి వాటిని
అవును సార్.
ఆదేశాల్లో చెప్పుకున్నారే కానీ ఆచరణలో లేవు. కాబట్టి మీ అందరికీ కూడా పోయే కాలం సంభవిస్తుంది. మేము వర్తమాన కాలము వర్తమాన కాలపు తరముతోటి భవిష్యత్తు తరముతోటి ఈ అన్ని విషయాల్ని చెప్పి రెండేళ్ళు కాకపోతే నాలుగేళ్లలోనైనా మీ సంగతి తేల్చేంత వరకు నిద్రపోము. మేమేమి వెనకాడేటటువంటి వాళ్ళం కాదు.
అసలు దీని గురించి చెప్పండి సార్, రైతుల గురించి.
వెంకట్రావు, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ప్రకాశం జిల్లా కార్యదర్శిని. ఇవాళ దేశవ్యాప్తంగా సంయుక్త కిసాన్ మోర్చా ఆధ్వర్యాన ఆందోళనలు జరుగుతూ ఉన్నాయి. కేంద్ర ప్రభుత్వం రైతాంగానికి ఇచ్చినటువంటి హామీలు ప్రధానమైనవి. స్వామినాథన్ కమిషన్ సిఫార్సుల ప్రకారం సి టూ ప్లస్ ఫిఫ్టీ ప్రకారం మద్దతు రేటు నిర్ణయించి అమలు జరపాలి, కొనుగోలు చేయాలి, దాన్ని చట్టబద్ధం చేయాలి. ఢిల్లీ పోరాటం సందర్భంగా హామీ ఇచ్చింది. గత నెలలో దల్లేవాల్ గారు ఆమరణ నిరాహార దీక్ష ఉపసంహరణ కోసం చర్చిస్తామని చెప్పి హామీ ఇచ్చింది. వాటి గురించి పట్టించుకోలేదు. ఆ డిమాండ్ ప్రధానమైనదిగా అమలు జరపాలి. అదేవిధంగా భారతదేశ రైతాంగానికి మొత్తానికి ఒకసారి రుణమాఫీ చేయాలి. రుణ విమోచన చట్టాన్ని కేరళ ప్రభుత్వం తీసుకొచ్చినట్టు తీసుకొచ్చి అమలు జరపాలి. ఇవి ప్రధానమైన డిమాండ్లు. మిగతా డిమాండ్స్ అన్ని కూడా అమలు జరపాలి. దాంతోపాటు ప్రాజెక్టులను పూర్తి చేయాలి. ఈ ఆంధ్రప్రదేశ్లో మన బడ్జెట్లో కూడా ఈ ప్రకాశం జిల్లా కీలకమైనటువంటి జీవనాడి అయినటువంటి వెలుగొండ ప్రాజెక్టు నిధులు కేటాయించలేదు. మూడు వందల యాభై తొమ్మిది కోట్ల రూపాయలతోటి రెండు సంవత్సరాల్లో ప్రాజెక్టు పూర్తి కాదు. కనీసం రెండు వేల రూపాయలు రెండు వేల కోట్ల రూపాయలు కేటాయించి పనులు పూర్తి చేస్తే ఇప్పుడు మొదటి టన్నెల్, రెండు టన్నెల్ పూర్తి కావాలి, నీళ్లు రావాలి. కాబట్టి ఆ విధంగా నీళ్ళు వస్తే మొత్తం సస్యశ్యామలం అవుద్ది, మంచినీళ్ళ సమస్య పరిష్కారం అవుద్ది. ఈ ప్రకాశం జిల్లాకి అత్యంత కీలకమైనటువంటి కాబట్టి ఈ ఈ కీలకమైనటువంటి ఈ ప్రాజెక్టుల్ని ఆ తర్వాత ప్రాజెక్టుల్ని మొత్తాన్ని పూర్తి చేయాలని చెప్పి చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం.
రేపు.
రంగారావు గారు, ధర్నాకు హాజరైనటువంటి వివిధ ప్రజా సంఘాల నాయకులు, కార్యకర్తలు, సోదరి సోదరులు, ఇవాళ దేశవ్యాప్తంగా సంయుక్త కిసాన్ మోర్చా ఆధ్వర్యాన ధర్నా కార్యక్రమాలు జరపడంలో మోసం రైతాంగాన్ని మోసం చేస్తున్న దానికి నిరసనగా కార్యక్రమాలు.